శ్రీకృష్ణ దేవరాయల విజయనగర చక్రవర్తి తెనాలి రామకృష్ణ కథ. భోజనశాలలో రాజుగారు భోజనం చేస్తూ ఉంటారు. పక్కన రామకృష్ణ మరియు ఇతర మంత్రులు ఉంటారు.
మహారాజా, ఆయన ఏకంగా ఏనుగునే మంత్రిని చేశారు.
నిజంగానేనా రామకృష్ణ? నాకు నవ్వాగలేదు.
అప్పుడు వంటవాడు వంకాయ కూర వడ్డిస్తాడు. రాజు కూర రుచిచూసి ఆనందంతో, ఆహా, అద్భుతం! ఈ రోజు వంకాయ కూర చాలా రుచిగా ఉంది.
వంకాయ కూర చాలా రుచిగా ఉంది. నా జీవితంలో ఇంత రుచికరమైన కూర ఎప్పుడూ తినలేదు.
అవును సార్.
మీరు చెప్పింది అక్షర సత్యం. వంకాయకు సరితూగే కూరగాయ ఈ ప్రపంచంలో మరొకటి లేదు.
అప్పుడు రామకృష్ణ, చిత్తం ప్రభూ.
చివరకు కిరీటం అతని తలమీదే ఉంది. నిజంగా నమ్మశక్యం కాదు మంత్రి. అవును ప్రభూ. ఈ వంటకం శ్రీ మహావిష్ణువు భోజనంలో నిజంగా నమ్మశక్యం కాదు మంత్రి.
రాజుగారి పడకగదిలో రాజు కడుపు నొప్పితో మంచంమీద బాధపడుతుంటారు.
ఎవరైనా ఉన్నారా? వెంటనే రాజ్య వైద్యుడిని పిలవండి. నేను ఈ నొప్పిని భరించలేకపోతున్నాను.
అప్పుడు రాజవైద్యుడు వచ్చి నాడి చూస్తుంటాడు. రాజు, అబ్బా, కడుపు నొప్పి భరించలేకపోతున్నాను. అమ్మో!
అబ్బా,
కడుపు నొప్పి భరించలేకపోతున్నాను.
అమ్మో!
ప్రభూ, తమరు నిన్న రాత్రి ఏం తిన్నారు? వంకాయ కూర తిన్నాను.
రాజవైద్యుడు, అదే సమస్య ప్రభూ. వంకాయ వాయువు, గ్యాస్ చేస్తుంది. అది తమ శరీరానికి పడలేదు. అందుకే ఈ కడుపు నొప్పి. రాజు కోపంతో, ఛీ! ఆ వంకాయ కూర పరమ చెత్తది. అది మనిషిని ఇంతలా బాధిస్తుందా? దాని మొహం చూడటమే పాపం. అక్కడే ఉన్న రామకృష్ణ ముందుకి వస్తాడు. రాజుగారు, ఏంటి రామకృష్ణ, నిన్ననేమో అది కూరగాయల రారాజు అన్నావు, నెత్తిమీద కిరీటముంది అన్నావు. ఈరోజు ఇలా మాట్లాడుతున్నావు? రామకృష్ణ వినయంగా నమస్కరిస్తూ, ప్రభూ, అది నిజమే. కాని దేవుడు దాని గుణం కనిపెట్టే ఎవరు దానిని తాకకూడదని దాని నెత్తిమీద ముళ్ళు పెట్టాడు. నిన్న తమరు మెచ్చుకున్నారు కాబట్టి అది కిరీటం అన్నాను.
ఈరోజు తమరు తిడుతున్నారు కాబట్టి అవి ముళ్ళు అంటున్నాను. రాజు, మరి నీకు సొంత అభిప్రాయం లేదా? అప్పుడు రామకృష్ణ, ప్రభూ, నేను తమరి సేవకుడిని, వంకాయకు సేవకుడిని కాదు కదా. తమరు సంతోషిస్తే నేను సంతోషిస్తాను, తమరు కోప్పడితే నేను కోప్పడతాను. వంకాయ కోసం తమరిని కాదనలేను కదా. రాజుగారు పకపకా నవ్వి రామకృష్ణ సమయస్ఫూర్తిని మెచ్చుకుని బహుమతి ఇస్తారు.